అమెరికా దేశంలో చార్లీ కిర్క్ అనేటువంటి ఒక గొప్ప యాక్టివిస్ట్, ఒక మోటివేషనల్ స్పీకర్, ఒక క్రిస్టియన్ అపాలజిస్ట్, ఇంకో మాటలో చెప్పాలంటే బైబిల్ గ్రంథాన్ని చాలా అద్భుతరీతంగా బోధించినటువంటి ఎవాంజలిస్ట్. ఆ వ్యక్తి సెప్టెంబర్ పదో తారీఖున ఒక గన్ షాట్ ద్వారా, ఒక స్నైపర్ గన్ చేత ఆ వ్యక్తి కాల్పుల్లో అసాసినేట్ చేయబడ్డాడు. చాలా విచారకరమైన సంఘటన. One of the most influential conservative voices among Gen Z and millennials. Turning Point U S అనేటువంటి ఆ కాన్సెప్ట్ ద్వారా అనేక మంది దగ్గరికి వెళ్ళి గొప్ప క్యాంపెయిన్స్ చేసినటువంటి వాడు. వాస్తవానికి డొనాల్డ్ ట్రంప్ ఆ వ్యక్తి ప్రెసిడెంట్ అవ్వడానికి కూడా ప్రముఖమైన పాత్రను పోషించినటువంటి వారు చార్లీ కర్క్. అనేకమైనటువంటి క్యాంపెయిన్స్ నిర్వహించాడు. ఆ వ్యక్తి భారతదేశానికి సంతకు చెందినటువంటి వివేక్ రామస్వామి అనేటువంటి వ్యక్తితో కలిసి అనేక స్టేట్స్లో ఆ వ్యక్తి క్యాంపెయిన్స్ నిర్వహించి సో డొనాల్డ్ ట్రంప్ విజయానికి ఎంతగానో ప్రముఖమైన పాత్ర వహించినటువంటి వాడు చార్లీ కర్క్.